నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు numerology expert, money power master coach Baba Prasad Win గారు. నమస్తే గురుజీ.
నమస్తే స్వప్న గారు. నమస్తే
సార్. జనరల్గా మనకి ఇప్పుడు పేరు అనేది చాలా ప్రభావం ఉంది అని చెప్తూ ఉంటారు.
Yes ma'am.
మన పేర్లు బట్టే మన జాతకం కానీ ఇట్లాగా రకరకాలు మనం కూడా మన పిల్లలకి పెట్టుకునేటప్పుడు పేరు అనేది బాగా చూస్తూ ఉంటాము. ఆ నేమ్స్ గురించి నిజంగానే అలానే కొంతమంది nicknames పెట్టుకుంటూ ఉంటారు, నిక్ నేమ్ తో పిలుస్తూ ఉంటారు. అసలు ఆ పేరు బలం అనేది ఎంతవరకు మన మీద ప్రభావం చూపిస్తుందో చెప్తారా?
Yes ma'am. అయితే ఈ nicknames అన్నారు కదా మీరు, ఇది మన సంప్రదాయం ఏం కాదు, ఇది పాశ్చాత్య దేశాల నుంచి మనకి ట్రాన్స్ఫర్ అయింది మామూలుగా.
ఓకే.
అంటే వాళ్ళు జనరల్గా పెద్ద పేర్లు ఉంటాయి, చిన్న పేరుగా కన్వర్ట్ చేసుకుని ఏదో ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. అదే మనకి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. దాంతో చాలామంది చిట్టి పొట్టి గిట్టి అని పిలుస్తూ ఉంటారు. కొంతమంది కుక్కలు పెట్టే పేర్లు కూడా మనసులో పెడతా ఉంటారు. <laughs> That is different. కానీ కాకపోతే ఏంటంటే కాలింగ్ నేమ్ మనకి ఎప్పుడు కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది ఒరిజినల్గా. అంటే మీరు పేరు బలం అన్నారు, పేరు బలం ఇవన్నీ కూడా మనం ఆస్ట్రాలజీలో చూస్తారు. సో న్యూమరాలజీ ఏం చేస్తుంది అంటే ఓన్లీ నెంబర్స్ చూస్తుంది.
ఓకే.
న్యూమరాలజీ ఇండికేటర్ ఒకటే మేడం, మీరు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ని చాలా ప్రామాణికంగా చూస్తుంది.
ఓకే.
ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ సిరీస్ డిసైడ్ అవుతుంది.
ఓకే.
సిరీస్ ప్రకారం మీకు లక్కీ నెంబర్స్ ఉంటాయి.
అంటే ఒక్క డేట్ అయినా సార్, లేకపోతే మంత్ ఇయర్ కూడా కౌంట్ చేస్తామా?
అంత కలిపి, అంటే ఒక డేట్ సరిపోతుంది మామూలుగా.
అంత కలిపి. ఓకే.
అంటే మీకు లక్కీ నెంబర్స్ రావడానికి ఒక డేట్ చాలు.
మెయిన్ అయితే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1వ తారీఖు జన్మించారు, దీనికి ఒక సిరీస్ ఉన్నది.
ఓకే.
అంటే 1, 10, 19, 28 ఈ 4 డేట్లలో ఎవరైతే జన్మిస్తారో వీళ్ళని 1 సిరీస్ అంటారు.
ఓకే.
ఎలా అంటే ఈ డేట్లలో అన్నింటినీ సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేస్తే ఒకటి వస్తుంది. సో లాజిక్ ఏంటంటే న్యూమరాలజీ ఈ యూనివర్స్లో ఉన్న 9 నవగ్రహాల మీద ఆధారపడి క్రియేట్ చేయబడ్డ శాస్త్రం. సో ఇక్కడ మనకున్నది 9, నెంబర్లు ఎక్కువ ఏం లేవు, మనకి ఉన్నది 9 మాత్రమే.
అవును.
తర్వాత జీరోను కూడా మన వాళ్ళే, మన భారతీయులే కనుగొన్నారు, దానికి వాల్యూ కూడా కనుగొన్నారు.
కనిపెట్టారు.
That is different.
అవును.
ఇక్కడ ఉంది 9, ఈ 9కి నవగ్రహాలు ఇవి. నెంబర్లు 9, నవగ్రహాలు 9. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, గురుడు, రాహు, కేతువు, వీళ్ళంతా కూడా ప్లానెట్స్ అనమాట.
అవును.
వీళ్ళకే నెంబర్స్ ఉన్నాయి.
అవును.
సో ఇలాగే ఇప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్లో కూడా 8 నెంబర్లు ఉంటాయి. డేట్లో 2 ఉంటాయి, నెలలో 2 ఉంటాయి, సంవత్సరంలో 4 ఉంటాయి. అన్ని కలిపితే 8 అవుతుంది.
8 అవుతాయి.
సో న్యూమరాలజీ ఏం చెప్తుందంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ జన్మకుండల రిపోర్ట్ కనుక క్రియేట్ చేసుకుంటే దానికి మీకు 8 సంఖ్యలు సరిపోతుంది. 8 సంఖ్యలు బరాబర్ వచ్చేస్తే ఒక్క ప్లానెట్ ఏదో మిస్ ఉంటుంది, మీకు చాలా పెద్ద ప్రభావం ఏమి ఉండదు, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
కానీ మీకు ఎక్కువ నెంబర్లు మిస్ అయినప్పుడు ఆ మిస్సింగ్ నెంబర్స్ యొక్క ప్రభావం, అంటే నెంబర్ అంటే ఏంది, ఇక్కడ గ్రహం అన్నట్టే కదా, ఆ గ్రహం యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది.
అవును.
సో ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి, నీ సిరీస్ ప్రకారం నీ లక్కీ నెంబర్ ప్రకారం నీ నేమ్ని క్రియేట్ చేసుకోవాలంటుంది numerology.
ఓహో! Okay.
That is the fact. So దానికి ఏం చెప్తుందంటే పేర్లు మీరు చిన్న చిన్న పేర్లు పెట్టుకోవద్దు, బుడ్డ బుడ్డ పేర్లు పెట్టొద్దు, దానికి వైబ్రేషన్ రాదన్నమాట.
ఆహా! ఆ! ఆ! Okay.
So when vibration is there, celebration will is there.
ఆ!
మీకు సెలబ్రేషన్ కావాలంటే మీ పేరు సెలబ్రేటెడ్గా ఉండాలి, వైబ్రేటెడ్గా ఉండాలి, పెద్దగా ఉండాలి.
ఓకే. పెద్దగా ఉండాలి కొంచెం. ఓకే.
ఎందుకు చాలా చాలా పెద్ద పెద్ద నందమూరి తారక రామారావు అంటారు.
అవును.
ఎన్టీఆర్ అనే వర్డ్ డిఫరెంట్, మళ్ళీ దాంట్లో ఎన్ ఉంది, టీ ఉంది, ఆర్ ఉంది, ఇవన్నీ Vibrated words.
షార్ట్ కట్. అవును. Okay.
అవి కాకుండా నందమూరి తారక రామారావు అంత పెద్ద పేరు ఎందుకు పెట్టారు?
అవును.
సో అంటే మనం ఇప్పుడు కాదు, 8000 సంవత్సరాల ముందు నుంచే మన జీవితాలలో న్యూమరాలజీ ఉంది.
ఓకే.
కాబట్టి అవన్నీ ప్రామాణికంగా వాటికి ఆ క్యారీ ఫార్వర్డ్ వస్తూ ఉంది.
ఓకే. ఇప్పుడు అంత పెద్ద పేరు కాకుండా షార్ట్ కట్‌లో లాస్ట్‌కి రావు అని గాని ఇట్లా పిలుస్తూ ఉంటారు కదా సార్.
ఇప్పుడు
వాటి వల్ల ఏమన్నా ఉంటుందా? అంటే అది ప్రభావం చూపిస్తుందా?
రావు అంటే ఏమి రావనట్టే కదా, రావు అంటే ఏమి రానట్టే కదా.
అది.
సో రావు రావు అంటే రావు, ఏమి రావు అంటే పెద్ద పేరే ఉండాలి.
అవును. ఓకే. ఓకే. ఉండాలి.
న్యూమరాలజీ ఏం చెప్తుంది అంటే నీ లక్కీ నెంబర్ ప్రకారం, for example you born on first తారీఖులో జన్మించారు మీరు, ఫస్ట్ సిరీస్ మీరు.
హ్మ్. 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 అవును. అదే.
సో మీ లక్కీ నెంబర్లో వచ్చి 3 4 5 ఉంటుంది, రైట్?
ఆ! హ్మ్.
సో మళ్ళీ ఏం చెప్తుంది, 3 4 కొంచెం హైడెన్ చేయండి, ఎందుకంటే అవి కొంచెం మనకి నెగిటివ్గా ఉండే లెటర్స్ కాబట్టి.
అవును.
5ని మీరు గట్టిగా పట్టుకోండి.
హ్మ్.
5 పట్టుకుంటే మీకు చాలా వండర్ఫుల్గా దూసుకోవచ్చు. అప్పుడు ఏం చేయాలి, మీ పేరులోని అక్షరాలు మొత్తం టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 5 రావాలి.
ఓకే. ఆ!
5 రావాలంటే ఏం చేయాలి, మీ పేరులో అక్షరాలు కనీసం 14 ఉండాలి, ఓకేనా?
ఓకే. పేరు. ఉండాలి. అవును. అవును.
కనీసం 14 ఉండాలి, ఉంటే 5 వస్తుంది, రైట్?
అవును. అవును. అవును.
సో మరి అలా లేకుండా నువ్వు చిన్న పేరు పెట్టుకున్నావు అనుకోండి, రాము అంటే 4 అక్షరాలే ఉంటాయి, మరి ఇంకా చిన్న పేర్లు వస్తున్నాయి.
ఇప్పుడు మరీ చిన్న పేర్లు పెడుతున్నారు సార్ పిల్లలకి. అవును. ఈ జనరేషన్‌లో మరీ చిన్న పేర్లే వచ్చేసాయి బాగా.
ఎస్, ఇంకా దీనికి ఇంకో లాజిక్ ఏముందంటే నేముకు డిగ్రీ ఉంటుంది మేడం.
అవును. హ్మ్. ఓకే.
అంటే ప్రతి ఇంగ్లీష్ అక్షరాలకి నెంబర్స్ ఇచ్చారు గురువులు, దానికి డిగ్రీ కూడా ఇచ్చారనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఒక్కొక్క వర్డ్ అది వైబ్రేట్ అయ్యేదాన్ని డిగ్రీ కింద కాల్కులేట్ చేస్తారు.
ఆహా! ఆ!
సో అట్లా మీ పేరులో ఉన్న అక్షరాల డిగ్రీని కాల్కులేట్ చేస్తే కనీసం 2300 2400 పైన ఉండాలి.
ఓకే. ఓకే.
ఉంటే మీరు విఐపి.
హ్మ్. ఓహ్!
ఇంకా ఎక్కువ ఉందనుకోండి వివిఐపి.
హ్మ్. ఓహ్! ఓకే.
చిన్నగా ఉందనుకోండి మీ పేరు, వైబ్రేషన్ ఎలా వస్తుంది?
ఆ! అవును.
రాదు. రామూలంగా ఎందుకు డిగ్రీ తక్కువ అవుతుంది.
అవును. ఓకే.
తక్కువైందంటే మీరు ఎవరికి కనపడరు. సపోజ్ 1000 లోపల ఉందనుకోండి, చాలా.
ఆ!
ఇప్పుడు చీమల పుట్ట లేకున్ని పబ్లిక్లలో కొంతమంది ఎందుకు బయటకు వస్తారంటే వాళ్ళ పేరు వైబ్రేటెడ్గా ఉంటుంది కాబట్టి.
ఓకే.
సో ఇప్పుడు నేను తుమ్మిడి ప్రసాద్ బాబు అని పేరున్నప్పుడు నేను ఎవరికి తెలియదు వాస్తవంగా.
ఆ! ఆ! తెలీదు. ఆ!
నా పేరు లక్కీ నెంబర్లో లేదు, నేను 8వ నెంబర్లో జన్మించా, నేను ఎవరికి తెలియదు వాస్తవంగా.
ఓకే. ఆ!
నేను ఎక్కడో అడవులలో జన్మించి అడవులలోనే అక్కడే జీవన పరిమాణం అంతా క్లోజ్ అయిపోయేది.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడైతే నా పేరుని బాబా ప్రసాద్ విని 14 అక్షరాలు పెట్టుకొని, నేమ్ నెంబర్ని 6లో పెట్టుకొని, అంటే 5 అంటేనే నా ఫస్ట్ లక్కీ నెంబర్, నేను 8వ సిరీస్ కాబట్టి పేరులో 6 నెంబర్ పెడితే అది నా 2వ లక్కీ నెంబర్ అయింది.
ఓకే. ఓకే. ఆ! ఆ!
2 లక్కీ నెంబర్లు యాక్టివేట్ చేశాను కాబట్టి నేను వైబ్రేట్ అయినా.
ఓకే. అవును.
ఇప్పుడు నా పేరు 100 కంట్రీస్లలో వైబ్రేట్ అవుతూ ఉంటుంది, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా.
అదే. పాపులర్ అయింది. అవును. అవును. అవును.
సో అలా ఎప్పుడైతే నీ పేరును కరెక్ట్గా ట్రావెల్ చేయించావో అప్పుడు నీకు వైబ్రేషన్ గ్యాదర్ అవుతుంది, దాంతో నీ లైఫ్కి సెలబ్రేషన్ వస్తాయి.
హ్మ్. ఓకే. అంటే సార్ ఇప్పుడు ఇంట్లో వచ్చేసి మనం ఎవరినైనా పిల్లల్ని కానీ ఎవరినైనా షార్ట్ కట్‌తో పిలుస్తాం కదా!
So that is the main.
అది బెస్టా?
పిలవకూడదండి సార్,
అంటే ఇప్పుడు వైబ్రేషన్ వచ్చేసి మనం పిలిచే పేరు బట్టి ఉంటదా? లేతే మనకి పెట్టిన ఫుల్ నేమ్ బట్టి ఉంటదా?
రెండింటికి కాంబినేషన్లో ఉంటుంది. పిలిచే పేరుకు ఉంటుంది, తర్వాత రాసుకునే పేరుకు ఉంటుంది.
ఓకే. ఓకే.
అందుకనే మనం ఏం చెప్పి ఇప్పుడు మీ న్యూమరాలజీలో నేమ్ కరెక్షన్ చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, దానికి ఒక నేమ్ కోర్స్ ఇస్తాం. నేమ్ కోర్స్ కంపల్సరీ చేయాలి. ఒకసారి రాస్తే కోర్స్ అంటాం, దాన్ని రిపీటెడ్గా చేయాలి.
ఓకే.
ఎన్నిసార్లు రాయాలి, ఎలా రాయాలి, ఇవన్నీ మేము చెప్తాం. ఒకటి నేమ్ ఇట్లాగే మార్చుకుంటే సరిపోదు, దానికి నేమ్ కోర్సు కూడా చేయాలి.
ఆహా! ఆ! ఓకే.
దాంతోపాటు పబ్లిసిటీ కూడా చేయాలి.
హ్మ్.
మీ నేమ్ నీ డోర్కి అతికించుకోవాలి, నీ వెహికల్ మీద అతికించుకోవాలి, నీ ఆఫీస్లో పెట్టుకోవాలి.
ఓహ్! ఓకే.
నీకు ఆఫీస్ టేబుల్ ఉంది, మీరు ఏదో ఎంప్లాయీ, అక్కడ ఒక నేమ్ బోర్డు చేసుకొని పోయి, ఇంతకుముందు ఉండేది కదా మనకి నేమ్ అక్కడ బోర్డు, రాగానే చూస్తానికి, చూస్తే వాళ్ళు ఏమంటే నీ పేరు తెలిసిపోవాలి.
ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మీరు డ్రైవ్ చేస్తున్న కారు మీద అతికించుకోండి, టూ వీలర్ మీద అతికించుకోండి, మీ నేమ్ తయారు చేసుకోండి ఏదైతే మార్చబడ్డదో పేరు.
ఓకే. ఓహ్! ఆ! ఆ! ఓకే.
తర్వాత ఇప్పుడు సోషల్ మీడియా బాగుంది, మీకు ఆల్రెడీ ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును. హ్మ్. ఉంటాయి. అందరికీ ఉంటాయి ఇప్పుడు.
అక్కడ కూడా మారిపోవాలి వెంటనే.
ఓకే.
ఇప్పుడు మీరు స్వప్న ఉన్నారు, మీ పేరుని మార్చాం, యాడ్ చేసాం.
అవును. ఆ!
యాక్చువల్గా మీరు ఎస్ఓ స్టార్ట్ అయింది కాబట్టి నెగిటివ్ వైబ్రేషన్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
ఏదో కలిపాం, కలిపి తయారు చేసాం, దాన్ని మీరు బూస్టింగ్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
పబ్లిసిటీ చేస్తేనే, ట్రావెల్ అయితేనే మీ పేరు చాలామందికి తెలుస్తుంది.
అదే. అప్పుడు వైబ్రేషన్ డెవలప్.
ఎప్పుడు వైబ్రేషన్ గ్యాదర్ అవుతాడు, మారిపోతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
21 డేస్ నుంచి దీని vibration will be started the changing, ఏమంటే మారిపోతూ ఉంటుంది స్లోగా స్లోగా.
హ్మ్.
21 రోజు నుంచే స్టార్ట్ అయిపోద్ది వైబ్రేషన్.
ఓకే. చేంజ్ అర్థమవుతది.
ఎస్, మీరు ఆస్వాదించవచ్చు, దాన్ని తెలిసిపోతుంది మీకు.
ఆహా! ఓకే.
ఎందుకంటే నేను ఆస్వాదించాను, నాకు తెలిసిపోయింది.
ఆ! ఆ! ఓకే.
సో మీకు కూడా తెలవచ్చు.
ఓకే.
కాబట్టి మీ పేరును ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే కొన్ని నెగిటివ్ అక్షరాలు ఉంటాయి, పి కానీ, ఎఫ్ కానీ, ఎస్ కానీ, ఎస్యు కానీ, క్లోజింగ్ ఆఫ్ ఎస్హెచ్ కానీ, ఇలాంటి కొన్ని ఉంటాయి న్యూమరాలజీలో.
అవును. హ్మ్. ఓకే. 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 ఆ!
సో దీంతో మీ పేర్లు స్టార్ట్ అయి ఉన్నాయనుకోండి, మీకు నెగిటివ్ వైబ్రేషన్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి అక్షరానికి ఒక నెంబర్ ఉంది, ఇంగ్లీష్ అక్షరాలకి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆ నెంబర్తో మీది స్టార్ట్ అవుతుందంటే దాని అధిపతితో స్టార్ట్ అవుతున్నట్టుగా.
హ్మ్. అంతే.
ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు ప్రసాద్ బాబు, పీతో స్టార్ట్ అయింది నా పేరు.
హ్మ్. అవును.
పీకి అధిపతి ఎవరు? శనీశ్వరుడు, 4వ నెంబర్ అన్నమాట, 8వ నెంబర్ అనమాట.
ఆహా! ఓకే. ఆ! ఆ!
సో 8వ నెంబర్ ప్రకారం శనీశ్వరుడితో స్టార్ట్ అయింది అనుకోండి, నా పరిస్థితి అంతా అంతే ఉంటుంది కదా.
అంతేగా.
సో అందుకే చాలా హార్డ్ అయిపోయింది జీవితం, రకరకాల కష్టాలు పడాల్సి వచ్చింది.
అవును. ఓకే. ఆహా!
సో అలాగే మీ పేరులోనే మొదటి అక్షరం చాలా ఇంపాక్ట్ చేస్తుంది.
ఓకే.
తర్వాత పేర్లు కూడా మంచిగా మనం బీతో కానివ్వండి, కేతో కానీ, ఆర్తో కానీ, తర్వాత మీకు వీతో కానీ, డబ్ల్యూతో కానీ, సో ఇలాంటి వర్డ్స్తో మనకి స్టార్ట్ అయినప్పుడు మంచి వైబ్రేషన్ అనేది ఉంటుంది.
ఓకే. ఓహ్! అంటే స్టార్ట్ అంటే ఇప్పుడు మామూలుగా మీ పేరైనా ఇప్పుడు బాబా ప్రసాద్ మీరు విన్ అనేది లాస్ట్‌లో యాడ్ చేసుకున్నారు కదా!
ఎస్ ఎస్ ఎస్
అంటే మీరు స్టార్టింగ్ లెటర్ గురించి మాట్లాడుతున్నారు. ఏది వైబ్రేషన్ ఎక్కువ చూపిస్తుంది? స్టార్టింగా? లేకపోతే ఎండింగ్ ఎట్లా అంటారు?
స్టార్టింగ్ లెటర్ బాగా చూపిస్తుంది, తర్వాత నేమ్ నెంబర్ కూడా చూపిస్తుంది.
స్టార్టింగే అంటారు. హ్మ్. ఓకే.
ఇంగ్లీష్ అక్షరాలకి నెంబర్స్ ఉన్నాయి.
ఆహా! మీరు ఇందాక ఫస్ట్‌లో చెప్పారు కదా గురు.
ఎస్, నేమ్ నెంబర్ ఇంగ్లీష్ అక్షరాల నెంబర్ వేసి దాన్ని టోటల్ చేసి సింగిల్ డిజిట్గా కన్వర్ట్ చేసుకున్నప్పుడు మీ లక్కీ నెంబర్ అయి ఉండాలి అది.
ఓకే. హ్మ్. ఓహో! అంటే ఫస్ట్‌లో మార్చుకోలేని వాళ్ళు ఆ టోటల్ నంబర్ మీద కాన్సంట్రేట్ చేస్తే గనక మనకి ఓకే.
ఎస్, ఇంకా చాలా ఉంటాయి మేడం ఈ దీంట్లో.
అలా అయినా ఉంటుంది. ఓకే.
ప్రతి దాంట్లో కూడా దీన్ని చెప్పేదే రహస్య విద్య అంటారు దీన్ని.
హ్మ్. అదే.
ఇదంతా రహస్యం, అంతా ఓపెన్గా చెప్పలేము, చాలా కన్క్లూజన్స్ ఉంటాయి.
ఆ! అవునా? ఓకే.
ఒకసారి మీరు కింద స్క్రోల్తో నెంబర్కి కాల్ బ్యాక్ చేయొచ్చు, దీనికి సంబంధించిన వివరాలు తీసుకోవచ్చు.
ఆ! అవును.
క్లారిఫైగా ఇది ఏదైనా కూడా శాస్త్రాన్ని పైన పైనగా మనం ఏదో ఈ విని దాన్ని
అదే పర్సనల్‌గా కనుక ఎవరైనా గురుగారితో మాట్లాడాలి అనుకుంటే కింద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ పర్సనల్ న్యూమరాలజీ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
ఎస్, ఇదంతా పర్సనలైజ్డ్.
అవును.
మీది మీకుంటుంది, నాది నాకు ఉంటుంది. నా డేట్ ఆఫ్ బర్త్ వేరే ఉంటుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ వేరే ఉంటుంది.
ఒక్కొక్కళ్ళ పేరు రాసే స్పెల్లింగ్ కూడా వేరు రాసుకుంటారు.
చాలా డిఫరెంట్ ఉంటుంది.
అవును, స్పెల్లింగ్స్ బట్టి కూడా మారుతూ ఉంటుంది కనుక పర్సనల్గా అయితే క్లియర్గా తెలుస్తుంది.
Yes, name is fame madam.
అవును అవును
పేరే పెన్నిది. ఏ పేరుతో మీరు ప్రొలాంగ్ అవుతున్నారో, ఏ పేరుతో మీరు తొక్కబడి ఉన్నారో అది తెలుసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీ లైఫ్ అనేది మారిపోతుంది.
అవును, డెవలప్ అవుతుంది, మారుతుంది.
అంటే చాలామంది జీవితాలు మారినాయి. ఇప్పుడు రామ్దేవ్ బాబా ఉన్నాడు, ఆయన రామకృష్ణ యాదవ్.
ఓకే, అవును అవును.
అప్పుడు ఎవరికి తెలియదు.
ఆహా,
రామ్దేవ్ బాబా తర్వాత ప్రపంచానికి మొత్తానికి తెలిసిండు.
తెలిసింది.
ఓకేనా? మొన్న ఆంధ్రప్రదేశ్కి వచ్చి చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చిండు.
అవునవును అవును, అదే కదా.
మీరు నేను ఇయ్యలేస్తామా? ఇయ్యలేం కదా.
అవును అవును
అది పేరులో ఉన్న వైబ్రేషన్. అది రామకృష్ణ యాదవ్లకు అక్కడే ఉన్నాడు అనుకోండి గుజరాత్లో, ఆయన ఇక్కడికి వచ్చేవాడా?
అవును. అదే.
తెలిసేదే కాదు ప్రపంచానికి, రైట్?
అవును అవును.
సో ఇట్లా ఇప్పుడు చాలా పేర్లు.
అవును,
ఇప్పుడు చిరంజీవి గారు కానీ ఆయన ఒరిజినల్ పేరు అది కాదు.
అదే.
ఇప్పుడు మోహన్ బాబు ఉన్నారు, ఆయన పేరు కూడా అది ఒరిజినల్ పేరు కాదు.
అవును, కాదు.
సో ఇవన్నీ ఒరిజినల్ పేరు ఉన్నప్పుడు భవిష్యత్తు ఎలా ఉంటుందో వాళ్ళు ఊహించుకొని పేరు మార్చబడ్డాయి కాబట్టి వైబ్రేషన్ అయింది.
ఓకే Okay.
So when vibration is in your name, you can vibrate, మీకు సెలబ్రేషన్స్ వస్తాయి.
okay, వస్తాయి.
సో మంచి మంచి పేర్లు మంచి మంచి వైబ్రేషన్లో పెట్టుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. సో మిమ్మల్ని ఆపడానికి ఏది అడ్డంకులు లేవు, మీ పేరు మాత్రమే ఉంటుంది, దాన్ని కరెక్ట్ చేసుకోండి.
అదే. Okay sir, thank you Guruji.
Okay, thank you ma'am, thank you.